Hi hello friends, welcome back to our channel athakodalu one two three. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మేమైతే సండే మార్కెట్కి అయితే వెళ్తున్నాము. సండే మార్కెట్ ఎలా ఉంది ఏంటని మీకు కూడా చూపిస్తాను, నాతో పాటు వచ్చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే కంటిన్యూ చేస్తాను.
చాలా రష్గా అయితే ఉంది ఫ్రెండ్స్ సండే మార్కెట్ అయితే. ఇంకా లోపలికైతే వెళ్ళలేదు, లోపలికైతే ఎంట్రన్స్ అనమాట, ఇంకా లోపలికి వెళ్ళాలి.
ఇంకా మార్కెట్ లోపలికి అయితే వచ్చేసామండి. ఇంకా మార్కెట్ లోపలికి వచ్చేసిన తర్వాత అత్తయ్య గారు అయితే వెజిటేబుల్స్ తీసుకుంటున్నారు. మాకు ఏమేమి కావాలి ఏంటని అయితే చూసి తీసుకుంటున్నారు అనమాట. ఇంకా తీసేసుకున్న తర్వాత మనీ అనేది పే చేసి ఇంకైతే వెనక్కి అయితే వచ్చేస్తున్నాము. ఇంకా వచ్చేటప్పుడు మటుకు చాలా రష్గా ఉండడం వల్ల చాలా టైం అయితే పట్టేసింది మార్కెట్ నుంచి రావడానికి. ఇంకా మార్కెట్ నుంచి అయితే ఇంకా స్టార్ట్ అయిపోయామండి రిటర్ను. ఇంకా దారిలో అయితే ఇంకా ఏమన్నా స్వీట్స్ కానీ స్నాక్స్ కానీ ఏమైనా తీసుకుందామంటే స్వీట్ షాప్ దగ్గర ఆగాము. అలాగే కొంచెం స్నాక్స్ అయితే తీసుకున్నాం అనమాట.
ఇంకా ఈ విధంగా అయితే ఇంక ఇంటికి వచ్చేసామండి.
చూసారు కదా ఫ్రెండ్స్, సండే మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ తెచ్చుకుంటే మా పాప అసలు సర్దనివ్వట్లేదు. చూసారా ఎలా విసిరేస్తుందో కూరగాయలన్నిటిని, ఒక ఆట వస్తువుల్లా అనుకుంటుంది. హాయ్ చెప్పు మన సబ్స్క్రైబర్స్కి. హాయ్ హాయ్
కదండి, వీక్కి సరిపడా వెజిటేబుల్స్ అయితే తెచ్చేసుకున్నాము. ఇంకా టెన్ డేస్ దాకా అయితే వచ్చేస్తాయి వెజిటేబుల్స్. కానీ భలే ఫ్రెష్గా ఉన్నాయండి వెజిటేబుల్స్ అయితే, నాకు భలే అనిపించింది చూడగానే.
ఇంకా ఈ విధంగా అయితే వెజిటేబుల్స్ అన్నీ ఆర్గనైజ్ అయితే చేసేసుకున్నానండి. చేసుకున్న తర్వాత ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను అనమాట.
ఈ విధంగా అయితే మా సండే మార్కెట్ జరిగింది. మీ ఊరిలో మీ మార్కెట్ అప్పుడు మీకు ఎలా జరుగుతుంది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. Bye friends.